ఈరోజు దేవుని మాట యేసయ్య జనన విధానము రెండవ భాగం. యేసయ్య ఎక్కడ పుట్టాడు అంటే నిన్న మనం చూసుకున్నాము, కొద్దిగానే చూసాము. ఈరోజు మిగిలింది కూడా తెలుసుకుందాం. గలిలయలోని నజరేతు అనే ఊరు నుండి యూదయ బెత్లెహేం అనే ఊరుకు వారు ప్రయాణమై వచ్చారు. ఎందు నిమిత్తము? ప్రజాసంఖ్య వ్రాయించుకోవడం కోసం యోసేపు తన భార్యను తీసుకొని యూదయ బెత్లెహేం అనే ఊరికి వచ్చాడు. అయితే వారు వచ్చిన అక్కడ ఉన్న కాలంలో మరియా తల్లికి ప్రసవ దినములు నిండిపోయాయి. ప్రసవ కాలము సమీపమైంది. ఆ యొక్క సమయంలో యేసయ్య జన్మించాడు సత్రంలో. అయితే ఆ సత్రంలో చాలామంది కిక్కిరిసిపోయారనుకుంటా జనం, స్థలం లేదు. ఆ స్థలం లేని కారణంగా యేసయ్యను పశువుల తొట్టిలో పరుండబెట్టారు. యేసయ్యను పశువుల తొట్టిలో పరుండబెట్టారు. అప్పుడు ఏం జరిగింది? తూర్పు దేశపు జ్ఞానులు, అది హేరోదు కాలపు రోజులు, హేరోదు రాజు పరిపాలిస్తున్నాడు. ఆ తూర్పు దేశపు జ్ఞానులకు ఏం కనిపించింది? నక్షత్రం కనిపించింది. ఆ నక్షత్రము అది ఎవరి నక్షత్రము? ఆయన నక్షత్రము. అది ఆయన నక్షత్రము, యేసయ్య నక్షత్రము అని గుర్తెరిగి వారు ఏం చేశారు? దాన్ని వెంబడించారు. వెంబడిస్తూ వస్తున్నారు. వచ్చి ఎక్కడికి వచ్చారు వారు? హేరోదు రాజు దగ్గరకు వచ్చి, అయ్యా ఇలాగా మేము నక్షత్రం చూసి వచ్చాము, ఇక్కడ ఒక గొప్ప శిశువు జన్మించాడు, యేసుక్రీస్తు ప్రభు జన్మించాడు, అది ఎక్కడ అని అడగడం జరిగింది. జరిగితే అని చెప్పినప్పుడు హేరోదుకి ఏమీ తెలీదు, కలవరపడ్డారంట. హేరోదు కలవరపడ్డాడు, అక్కడ ఉన్నవారు కూడా కలవరపడ్డారు. ఒక అసూయ, ఒక ద్వేషము వారి హృదయంలో చొరబడింది. ఏంటి, గొప్పవాడు పుట్టాడా, నేను గొప్పవాడిని కదా, నాకన్నా గొప్పవాడు ఎవరుంటారు అన్న అసూయ కలిగింది. కుయుక్తితో ఏమంటున్నాడు, మరలా ఆ తెలుసుకున్న దగ్గరకు వచ్చి చెప్పండి, నేను కూడా పూజించడానికి వస్తాను అంటున్నాడు. అయితే ప్రభుదూత వారికి స్వప్నమందు మీరు వేరొక దారి నుంచి వెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది. వారు ఇంకా రాలేదు. వారు రాలేదని ఏం చేస్తున్నారు?
ఏదో ఒక దురాలోచన వచ్చింది. ఎవరికి? హేరోదు రాజుకు వచ్చి పుట్టిన బిడ్డలందరినీ చంపాలనే ఒక చట్టాన్ని పుట్టించాడు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది? పశువుల తొట్టులో పరుండబెట్టారు. తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. ఆ నక్షత్రము మరలా కనిపించింది బయటకు వచ్చేసరికి. దాన్ని వెంబడించుకుంటూ వచ్చారు. అది యేసయ్య ఉన్న చోటుకి వచ్చి ఆగింది. వారు లోపల ప్రవేశించి మరియను, తల్లి అయిన మరియను, శిశువును చూచి సాగిలపడి నమస్కారం చేశారు, ఆరాధించారు. అయితే ముగ్గురు జ్ఞానులు మూడు అర్పణలు అర్పించారు. ఒకటి బంగారము, రెండవది సాంబ్రాణి, మూడవది బోళము అర్పించారు. సంతోషంగా వారు ప్రభు దూత స్వప్నమందు వారికి కనబడి వేరొక దారి నుంచి వెళ్ళిపోమని చెప్పింది. వారు ఆ ప్రకారమే చేశారు. ఆ తర్వాత మరొకరు ఆరాధించారు. ఎవరు వారు? గొల్లలు. గొల్లలకు దూత చెప్పడం జరిగింది. ప్రభు దూత లోకరక్షకుడు పుట్టాడు అని చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు వారు భయపడ్డారు ఫస్ట్. తర్వాత వారు అత్యంత సంతోషంతో ఏం చేశారు? పూజించడానికి, యేసయ్యను చూడడానికి వారు బయలుదేరారు. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానము కలుగునుగాక అని స్తోత్రం చేశారు. ఆ సమయంలో దూతలు స్తోత్రం చేశారు. అవన్నీ వారి హృదయంలో ఉంచుకొని వారు కూడా బయలుదేరి యేసయ్యని చూశారు. తల్లి అయిన మరియని చూసి సంతోషపడి వారు కూడా ఆరాధించారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇక్కడ ఏం జరిగింది? హేరోదు ఒక దురాలోచన యోసేపుకు దూత ద్వారా ప్రత్యక్షపరచబడడం జరిగింది, తెలియజేయడం జరిగింది యోసేపుకు. నువ్వు నీ యొక్క భార్యను తీసుకొని యేసయ్యని తీసుకొని ఐగుప్తుకు వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. యోసేపు ఏం చేశాడు? ఆ పసిబిడ్డను, ఆ బాలింతను తీసుకొని ఆ రాత్రి వేళ సమయంలో ఎక్కడికి వెళ్ళాడు? ఐగుప్తుకు వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల తర్వాత, కొద్ది కాలం తర్వాత హేరోదు చనిపోయిన తర్వాత మరలా వారు వచ్చారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ఆ పరమసింహాసనం వదిలి నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చాడు. ఆయన పరుండబెట్టడానికి కూడా స్థలం లేదు. పశువుల తొట్టులో పరుండబెట్టారు. ఎంతో దరిద్రత ఆయన అనుభవించాడు. ఎందుకు? నిన్ను ధనవంతుడిగా ధనవంతురాలుగా చేయాలనే ఉద్దేశంతో ఎంతగానో ఆయన బాధలు పడ్డాడు. ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు సహించాడు. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం. మరి నువ్వు ఆ దేవాదేవుని ఆరాధించగలుగుతున్నావా? ఆయనకి ఇష్టడుగా ఇష్టురాలుగా ఉండగలుగుతున్నావా?
ఇష్టలుగా ఉన్న వారికి భూమి మీద సమాధానమని దూతలు స్తోత్రం చేశారు. మరి ఆ సమాధానం పొందుకోవాలంటే మనము ఎవరికెవరికో ఇష్టంగా ఉండవసరం లేదు. మనుషులకు ఎంత ఇష్టంగా ఉన్నా వారు మనల్ని ఏం చేస్తారు? చీచీ అనే అంటారు. ఎందుకంటే వారి యొక్క మనసు మన యొక్క మనసు కలవదు. మనం ఎంత ఇష్టంగా ఉందామన్నా ఏదో ఒక సమయంలో వారి వ్యతిరేక భావాన్ని తెలియజేస్తూ ఉంటారు. మనం కూడా వద్దు అనుకొని ప్రక్క జరిగిపోతాం. మరి నిన్ను సృష్టించిన సృష్టికర్త నీ పాపం నుండి శాపం నుండి విడుదల కలుగు చేయడానికి ఆయన ఈ భూమి మీదకు ఈ యొక్క పరమసింహాసనం వదిలి ఎంతో గొప్ప త్యాగం చేశాడు. ఎంతో ధనవంతుడు ఆయన దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం. ఆ త్యాగాన్ని గుర్తుపెట్టుకుంటున్నామా? ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, నేను నువ్వు ఆ త్యాగాన్ని గుర్తుపెట్టుకొని మనం ఆయనకు ఇష్టంగా జీవిస్తే భూమి మీద మనకి ఎప్పుడూ సమాధానమే, సంతోషమే. ఆ సమాధాన పరిస్థితులు ఉండనే ఉండవు దేవుని బిడ్డలకు. మనము ఆయనకి ఇష్టంగా లేకపోతే ఆ సమాధాన పరిస్థితులు ఎదుర్కోవాలి. ఈ రీతిగా మనము జీవిద్దాము. ఆయన ప్రేమను ఈ ఒక క్రిస్మస్ రోజనే కాదు, ప్రతిరోజు ఆయనతో స్నేహం చేస్తూ ప్రతిరోజు క్రిస్మస్గా మన జీవితాలను ఉంచుకుందాము. ప్రతిరోజు ఆయన నెమరు వేసుకుందాము. ఆయన ఎందుకు వచ్చాడో ఆ త్యాగాన్ని గుర్తు చేసుకుందాం. ఈ యొక్క లోకయాత్రలు అనేక ఆశీర్వాదాలు పొందుకొని ముందుకు సాగిపోదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. క్రిస్మస్ తండ్రి నీ యొక్క జనన విధానము రెండవ భాగం ప్రభా తండ్రి ఎంతో విలువైందిగా ఉంది ప్రభా. మాతో స్పష్టంగా మాట్లాడావు ప్రభా. మా కొరకు ఎంతో త్యాగం చేసావయ్యా. మా పాపం నుండి శాపాన్ని నుండి విడుదల కలుగు చేయడానికి మమ్మల్ని ఆశీర్వదించడం కోసం ఈ లోకానికి వచ్చావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.